హాయ్ అండి, good morning. Welcome back to MMZ Abaca ఛానల్కి. బాగున్నారు అందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. సో ఇప్పుడు మన DSC general list ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి మళ్ళీ TET వేస్తాడనే మనకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఇప్పుడు సోషల్ టెట్కైనా డిఎస్సికైనా ఇంకా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కైనా క్వశ్చన్స్ వచ్చే పద్ధతి అర్థమైంది కాబట్టి అది జనరల్ సైన్సా జనరల్ స్టడీసా ఎలా ఇస్తున్నాడు అనే విషయం తెలియదు కాబట్టి సో అందరికీ సోషల్ ఉపయోగపడవచ్చు. అండ్ స్పెషల్గా బిఎడ్ సోషల్ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు అండ్ టెట్కి అయితే ఇంకా సోషల్ ఎగ్జామ్స్ సోషల్ ఉన్న వాళ్ళకైతే ఖచ్చితంగా 100% ఉపయోగపడుతుంది. అండ్ ఇలా టైం ఉంది కాబట్టి ఈరోజు నేను ఫస్ట్ వీడియో చేస్తున్నానండి. అంటే 6th class నుంచి 10th class వరకు ఇది ఒకవేళ మీకు నచ్చితే ఇది ఎట్లుందంటే బుక్ వైజ్గా బుక్లో ఉన్నాయి పాయింట్ వైజ్గా టోటల్ లెసన్ ఉంది, తర్వాత దానికి సంబంధించిన బిట్స్ ఉన్నాయి. సో ఇప్పుడు నేను చేసే ఉద్దేశం ఏంటంటే, ఈ వీడియో చేసే ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు జర్నీలో ఉన్న లేకపోతే అందరూ స్కూళ్ళల్లో చెప్తున్నారు కాబట్టి జాబర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళకి టైం ఉన్నప్పుడు బుక్స్ చదవడానికి వీలు లేని వాళ్ళు ఖచ్చితంగా ఇది ఒక్కసారి చూడండి. ఒక్క బిట్టు లేకుండా ఉందండి ఇది. నేను బుక్ చూశాను. తర్వాత ఇలా మీకు నచ్చితే ఒకసారి మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి, ఇట్లా వద్దు మేడం ఇంకా వేరే రకంగా చెప్పండి అని. లేదు అంటే మీకు నచ్చితే మాత్రం ఇదే కంటిన్యూ చేస్తాను. ఇందులో ఇప్పుడు 6th class first lesson పటాల అధ్యయనం తయారీ వరకు నుంచి మొత్తం 10th class వరకు టోటల్గా ఎన్ని సిలబస్ ఉందో ఎన్ని లెసన్స్ ఉన్నాయో అవన్నీ చెప్తానండి. ఇది ఈ ఇయర్దే. సో మొన్న కొన్నదే ఇది. సో అందుకే తప్పకుండా మీరు ఒక్కసారి ట్రై చేయండి చూడ్డానికి, ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా చేద్దాం. ఇగో ప్లీజ్ మీకు నచ్చితేనే చెప్పండి, ఇట్లా మేడం ఇది బాగాలేదు మాకు అర్థమైతే లేదు అని చెప్పొచ్చు, లేదంటే మేడం ఇంకా వేరే రకంగా చెప్పండి, ఇట్లా అస్సలు బాగాలేదని చెప్పండి, ఓకేనా? ప్లీజ్ దయచేసి చెప్పండి, చెప్తే నాకు తెలుస్తుంది. అంటే నేను చెప్పేది మీకు అర్థమవుతుందా, ఈ మెథడ్ బాగుందా, ఈ బుక్ను బట్టి చెప్దామని అనుకుంటున్నాను. సో ఎలా మెథడ్ బాగుందా, టైం ఉంది కాబట్టి మనకు టెట్టుకి ఒక్క బిట్టు లేకుండా ఒక్క బిట్టు పోనీయకుండా ఇచ్చాడు. ఇలా ఒక్కసారి చూద్దాం, సరేనా? ఫస్ట్ 6th క్లాస్లో పటాల అధ్యయనం తయారీ. సో ఇదిగోండి ఎలా ఇచ్చాడు ఒక్కసారి చూద్దాం. మీరు వినండి ఒకసారి, కాన్సన్ట్రేషన్ పెట్టి వినండి ఒక్కసారి. తర్వాత మనం తప్పకుండా అవి బిట్స్ ఉన్నాయి, అవి ఎన్ని బిట్స్ ఉన్నాయో అవన్నీ చేద్దాం. కొంచెం సోది ఆపిగా చెప్పేస్తాను నేను. ఇగో అంటే మీకు అర్థం కావాలి. చాలా రోజుల తర్వాత మనము మళ్ళీ TET తర్వాత DSC తర్వాత వీడియో చేస్తున్నాం కాబట్టి కొంచెం ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అంతే, ఓకేనా? ఒక ప్రదేశము సముద్ర తీరంలో ఉందా, పర్వతం పైన ఉందా, ఎడారిలో ఉందా, అది ఉష్ణ ప్రదేశమా, శీతల ప్రదేశమా, వర్షపాత ప్రాంతమా, అక్కడ ఎటువంటి చెట్లు పెరుగుతాయి, ఏ జాతి ప్రజలు జీవిస్తున్నారు, వాళ్ళు మాట్లాడే భాష, చేసే వృత్తులు, వాళ్ళ నివాసాలు మొదలైనవి పటాల ద్వారా తెలుసుకోవచ్చు.
పటాల ద్వారా ఇవన్నీ తెలుసుకోవచ్చు. తర్వాత మీరు తూర్పు దిక్కుకు అభిముఖంగా నిలబడి ఉంటే కుడి చేతి వైపు ఉండేవన్నీ దక్షిణంగాను, ఎడమ చేతి వైపు ఉండేవన్నీ ఉత్తరంగాను, వెనక వైపు ఉండేవన్నీ పడమరంగాను ఉండేటట్లు గుర్తించాలి. పడమరగాను ఉండేటట్లు గుర్తించాలి. దిక్కు అనేది ఒక స్థానం నుంచి సాపేక్షకంగా చెబుతారు. సాధారణంగా ఉత్తర దిక్కు పైకి ఉండే విధంగా, దక్షిణ దిక్కు కిందికి ఉండే విధంగా మానచిత్రాలను తయారు చేస్తారు. తూర్పు కుడివైపుకు, పడమర ఎడమ వైపుకు ఉంటుంది. ఒక్కసారి ఇట్లా కాన్సన్ట్రేషన్ పెట్టి వినండి. మనం జర్నీలో ఉన్నప్పుడు కూడా వినొచ్చు, లేదంటే ఒక్కసారి వీడియో చూస్తే కొంచెం అర్థమవుతుంది. ఒక్క వీడియో చేస్తే కూడా నాకు కూడా ఎలా చేయాలో అనేది అర్థమవుతుంది. ఉత్తరం దిక్కును బాణం గుర్తుతో సూచిస్తారు. ఉత్తరం దిక్కును బాణం గుర్తుతో సూచిస్తారు. భూమిపై గల వాస్తవ దూరాలను పటంలో చూపేటప్పుడు స్కేలు ఉపయోగించి ఆ దూరాలను తగ్గించి చూపిస్తాము. పటము ఏ స్కేలుతో తయారు చేశారో దానిపైన రాసి ఉంటుంది. దీని ఆధారంగా పటంలోని దూరాన్ని కొలిచి భూమిపైన గల వాస్తవ దూరంని కనుక్కుంటాం. స్కేలు పటంలో ఉన్న రెండు బిందువుల ప్రదేశాల మధ్య దూరాన్ని మరియు భూమిపై ఉండే వాస్తవ దూరానికి మధ్యన ఉండే నిష్పత్తి. తర్వాత ఇదిగోండి స్టేట్మెంట్ స్కేలు. స్కేలు నందు 1 సెంటీమీటరుకు 1 కిలోమీటరు మొదలైన పదాల ద్వారా సరళ వాక్యాలలో స్కేలును సూచిస్తారు. ఇదిగోండి, ఇది ఇంపార్టెంట్. పటంలో రెండు ప్రదేశాల మధ్య దూరము 1 సెంటీమీటర్ అయితే భూమిపైన 1 కిలోమీటర్గా ఉంటుంది. పటంలో రెండు ప్రదేశాల మధ్య దూరం 1 సెంటీమీటర్, 1 సెంటీమీటర్ అయితే భూమిపైన 1 కిలోమీటర్గా ఉంటుంది. పటాల తయారీలో చిహ్నాలను ఉపయోగిస్తాము. పటాలు తయారు చేసే వాళ్ళు వాళ్ళ అవసరాలను అనుగుణంగా సరి అయిన చిహ్నాలను రూపొందించుకుంటారు. మనము కొన్ని సాధారణ చిహ్నాలను తరచుగా ఉపయోగిస్తుంటాము. వీటినే సాంప్రదాయక చిహ్నాలు అంటారు అని అంటాము. తర్వాత పటాల తయారీ గురించి తెలిపే శాస్త్రంను కార్టోగ్రఫీ అంటాము. పటాల తయారీ గురించి తెలిపే శాస్త్రంని కార్టోగ్రఫీ అంటాము. దిక్కులను కనుగొనుటకు కంపాస్ లేదా దిక్సూచిలను ఉపయోగిస్తాము. దిక్కులను కనుగొనుటకు కంపాస్ లేదా దిక్సూచిలను ఉపయోగిస్తాము. ఖచ్చితమైన కొలతలు స్కేలు లేని పటంను చిత్తుపటం లేదా స్కెచ్ అంటారు. ఖచ్చితమైన కొలతలు స్కేలు లేని పటంను చిత్తుపటం లేదా స్కెచ్ అని అంటారు. వివిధ భూస్వరూపాలను సూచించే పటములు భౌతిక పటములు. భూస్వరూపాలను సూచించే పటములు భౌతిక పటములు. సో పటంలో PTO చిహ్నానికి అర్థం తంతి తపాలా కార్యాలయము. PS చిహ్నానికి అర్థం పోలీస్ స్టేషన్. RS చిహ్నానికి అర్థం రైల్వే స్టేషన్. PO చిహ్నానికి అర్థం పోస్ట్ ఆఫీసు. మహబూబ్ నగర్ వికారాబాద్కు డాష్ దిక్కులో కలదు. దక్షిణం, ఆగ్నేయం. హైదరాబాదుకు యాదాద్రి డాష్ దిక్కులో కలదు. తూర్పు. ఖమ్మంకు సూర్యాపేట్ దిక్కులో డాష్ దిక్కులో కలదు. పడమర, నైరుతి. ఆదిలాబాద్కు కొమరంభీం జిల్లా డాష్ దిక్కులో కలదు. తూర్పు. మంచిర్యాల నుంచి పెద్దపల్లి వెళ్ళాలనుకుంటే డాష్ దిశగా ప్రయాణం చేస్తాము. దక్షిణం. సో ఇప్పుడు అయిపోయిందండి. అది ఫస్ట్ లెసను, చిన్నగా ఉంది కాబట్టి తొందర తొందరగా చదివేశాను. ఇగో ప్రాక్టీస్ బిట్స్ దీనికి సంబంధించినవి ఒక్కసారి చెప్పండి, మీరు ఒక్కసారి ట్రై చేయండి. నచ్చుతుందా లేదా ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాస్తే నేను నెక్స్ట్ లెసన్ వీడియో రేపు చేస్తాను, ఓకేనా? పటాల తయారీ గురించిన తెలిపే శాస్త్రాన్ని ఏమని అంటారు? Answer is cartography. వివిధ భూస్వరూపాలను సూచించే పటములు ఏవి? భౌతిక పటములు. దిక్సూచిని ఈ క్రింది వాటిలో దేనిని ఉపయోగిస్తారు? ప్రధాన దిక్కులను కనుక్కొనుటకు. మీరు తూర్పు దిక్కుకు అభిముఖంగా నిలబడి ఉంటే ఎడమవైపు ఉండే దిక్కులను గుర్తించండి. ఉత్తరం. ఆన్సర్ is ఉత్తరం. ప్రధాన దిక్కు కాని దానిని గుర్తించండి. ఈశాన్యం. ఈశాన్యం. ఒక పటం యొక్క స్కేలు 1 సెంటీమీటరు 4 కిలోమీటర్లు అయితే రెండు ప్రదేశాల మధ్య వాస్తవ దూరం 32 కిలోమీటర్లు అయితే పటంలో ఉండే దూరం ఎంత? చేసిరా ఒక్కసారి? 8 సెంటీమీటర్లు. మీరు తూర్పు దిక్కుకు అభిముఖంగా నిలబడి ఉంటే కుడివైపు ఉండే దిక్కును గుర్తించండి.
దక్షిణం. దక్షిణం. పటాలను తయారు చేసేటప్పుడు సాధారణంగా దక్షిణ దిక్కు ఏ భాగంలో ఉంటుంది? దక్షిణం ఏ భాగంలో ఉంటుంది? క్రింది భాగంలో ఉంటుంది. మొన్న ఇలాంటి సింపుల్ క్వశ్చన్స్ కూడా మనకు డిఎస్సిలో ఇచ్చాడు కాబట్టి ఎలాంటి క్వశ్చన్ అయినా రావచ్చు. పటాలలో తరచుగా ఉండే చిహ్నాలను ఏమంటారు? సాంప్రదాయక చిహ్నాలు. ఉత్తర తూర్పు దిక్కుల మధ్య ఉండే మూల దిక్కును గుర్తించండి. ఈ ఉత్తర దక్షిణం అంటే ఇట్లా పెట్టుకోవాలి. ఉత్తరం, దక్షిణం, తూర్పు, పడమర, ఆగ్నేయం, నైరుతి, ఈశాన్యం, వాయువు. ఇక ఇట్లా వేసుకుంటే ఆన్సర్ టక్కన వస్తుంది, ఎంత అదైనా వచ్చేస్తుంది. ఆన్సర్ is ఈశాన్యం. మీరు తూర్పు దిక్కుకు అభిముఖంగా నిలబడి ఉంటే వెనక వైపు ఉండే దిక్కును గుర్తించండి. పడమర. పటాలను తయారు చేసేటప్పుడు సాధారణంగా ఉత్తర దిక్కు ఏ భాగంలో ఉంటుంది? పై భాగం. పటంలో స్కేలు 5 సెంటీమీటర్లు 500 మీటర్లు అయినచో పటంలోని రెండు ప్రదేశాల మధ్య దూరము 15 సెంటీమీటర్లు అయితే వాస్తవ దూరం ఎంత? 1500 మీటర్లు. గ్రామాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు మరియు దేశాల సరిహద్దులను చూపే పటాలను ఏమంటారు? ఏమంటారు చెప్పారా? రాజకీయ పటాలు. తూర్పు ముఖంగా నిలబడిన వారికి ఉత్తరం ఏ దిశలో ఉంటుంది? ఎడమ చేతి వైపు. మూల దిక్కు కాని దానిని గుర్తించండి. ఉత్తరం. తూర్పు ముఖంగా నిలబడిన వారికి దక్షిణం ఏ దిశలో ఉంటుంది? కుడి చేతి వైపు. కుడి చేతి వైపు. పటాలను తయారు చేసేటప్పుడు సాధారణంగా తూర్పు ఏ భాగంలో ఉంటుంది? ఆన్సర్ is కుడి 18వది సి, కుడి చేతి వైపు. తూర్పు ముఖంగా నిలబడిన వారిని పడమర ఏ దిక్కులో ఉంటుంది? 19, ఇది కూడా సి, వెనక వైపు. పటాలను తయారు చేసేటప్పుడు సాధారణంగా పడమర దిక్కు ఏ భాగంలో ఉంటుంది? డి.
ఇదిగోండి, ఇది ఎడమ చేతి వైపు. తర్వాత పటంలో ఉపయోగించే చిహ్నాలను జతపరచండి. ఇది మనకు తెలుసు కాబట్టి ఒక్కసారి చదవండి. పిఓ అంటే చెప్పండి, పిఓ అంటే ఏంటి? పిఎస్ అంటే పిటిఓ, ఆర్ఎస్, పిఎస్. ఓకేనా, ఇది తెలుసు. తర్వాత ఇదిగోండి, పటంలో ఉపయోగించే చిహ్నాలను జతపరచండి. బ్రాడ్ గేజు రైలు మార్గము, మీటర్. ఈ మీటర్ అంటే యాంటీనా గుర్తుపెట్టుకోవాలి. దీనికి దీనికి కన్ఫ్యూజ్ అవుతారు ఎప్పుడు. మీటర్ అంటే యాంటీనా. యాంటీనా ఒక మీటర్ ఉంటుంది, ఒక మీటర్ ఉంటుండే కదా మన పాత అట అవి, మనకు తెలియదు అవి, కానీ చిన్నవి అవి ఏంటి యాంటీనా ఉంటుండేనట ఫస్ట్. నేను ఎప్పుడు యాంటీనా అని చెప్తే యాంటీనాని గుర్తుపెట్టుకున్నాను నేను కూడా అప్పుడు. ఇగో యాంటీనా అప్పుడు పెడతారు అట టీవీలో రాకపోతే పైన. ఇగో అవి మీటర్ గేజు రైలు మార్గము. ఓకేనా. ఇక మీటర్ అనగానే యాంటీనా గుర్తుపెట్టుకోవాలి. యాంటీనాలా అంటే ఇక గిట్ల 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 ఉంటే యాంటీనా. ఇక బ్రాడ్ ఇది మీటర్ గేజు, బ్రాడ్ గేజు. ఒక్కసారి మనము కన్ఫ్యూజ్ అవుతాం ఆడ ఎగ్జామ్లో. సో ఓకేనా. ఇది తార్ రోడ్డు, ఇది మట్టి రోడ్డు. మట్టి మట్టి పెల్లలు పెల్లలు ఉంటుంది, మట్టలు కాబట్టి అది ఉంటుంది కాబట్టి మట్టి అంటే ముద్దలు ముద్దలు అనుకోవాలి. ఇక తారంటే ఇట్లా సాఫ్ ఉంటుంది తెలుసు. ఇక ఇదైతే నాదైతే తెలుసు. ఓకేనా. దాదాపుగా అందరూ బుక్స్ చదవడమే మేలు. కాకపోతే ఇది ఒక్కసారి రివిజన్ అవుతుంది కాబట్టి మీరు ఎక్కడైనా టైం లేనప్పుడైనా ఇలా చేయొచ్చు. ఇది మీకు నచ్చిందా? నచ్చితే నచ్చిందని ప్లీజ్ దయచేసి ఇలా కామెంట్ బాక్స్లో రాయండి. ఇంకైనా మీ సజెషన్స్ కూడా రాయండి. మీకు అడ్వైజ్ ఏమైనా ఇవ్వాలనుకుంటే కూడా రాయండి. ఒకవేళ ఇది నచ్చితే, ఇది మెథడ్ నచ్చితే, ఇలా లెసన్ చదివి లెసన్లో ఉన్న పాయింట్స్ చదివి ఇలా బిట్స్ చేయడం వల్ల ఏమైనా లాభం ఉందా? ప్లీజ్ ఇవాళ ఒక్కరోజు చూసి చెప్తే నేను రేపటి నుంచి ఖచ్చితంగా 10th class వరకు ఒక్క లెసన్ మిస్ కాకుండా, ఒక్క బిట్టు మిస్ కాకుండా మొత్తం వీడియోస్ చేస్తానండి. ఓకేనా. ఇది పేపర్ 1, పేపర్ 2 వాళ్ళకు కూడా ఉపయోగపడేది కాబట్టి, అండ్ టెట్కు డిఎస్సికి ఉపయోగపడేది కాబట్టి కష్టపడవచ్చు మనం. ఓకేనా. Thank you for watching. Bye, take care.